హాయ్ అండి, పిల్లలకి అంగన్వాడీ స్కూల్లో ఇచ్చే బాలామృతం పిండితో ఏం చేయాలో అర్థం కాక ఊరికి వేస్ట్ చేస్తున్నారా? అయితే ఇలా ఒక్కసారి కేక్ చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు పిండి తీసుకొని అందులోకి సేమ్ కప్పుతో పావు కప్పు షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవాలి. అలాగే రెండు మూడు యాలక్కాయలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకొని పావు కప్పు పెరుగు, పావు కప్పు పాలు, చిన్న స్పూన్తో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అర స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని అలాగే పావు కప్పు ఆయిల్ కూడా వేసుకొని ఇలా మొత్తాన్ని ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి ఒక గిన్నె కానీ ట్రే కానీ తీసుకొని దానికి ఇలా ఆయిల్ వేసి మొత్తం అప్లై చేసుకొని తర్వాత గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇలా ట్రేలోకి వేసుకొని పైనుంచి ఇష్టం ఉంటే కొన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ముందుగానే పదహైదు నిమిషాల పాటు ప్రీ హీట్ చేసి పెట్టుకున్న గిన్నెలో పెట్టేసి కనీసం అరగంట మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చారంటే కేక్ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఆ టైంలో ఒకసారి టూత్ పిక్ గుచ్చి చూడండి, టూత్ పిక్ ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చిందంటే కేక్ రెడీ అయిపోయినట్లు. చూసారు కదా కేక్ ఎంత బాగా వచ్చిందో. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.